ఒకసారి అంజనమ్మ పుత్రుడైన హనుమంతుడు తన మనసులో ఒక సందేహం తెచ్చుకున్నాడు. ఈశ్వరుడైన శ్రీరాముడు నిజంగా పరబ్రహ్మేనా, లేక కేవలం మానవ రాజు మాత్రమేనా? ఆ ఆలోచనతో ఆయన శ్రీరాముడిని పరీక్షించాలని నిర్ణయించుకున్నారు. రాముడు, లక్ష్మణుడు సీతామాతతో అడవిలో విహారం చేస్తూ ఉండగా హనుమంతుడు ఒక రూపం మార్చుకుని వచ్చి వారి ముందు ప్రత్యక్షమయ్యాడు. ఆ మహారాక్షసుణ్ణి చూసి లక్ష్మణుడు విల్లు పట్టుకోగా రాముడు శాంతంగా ఉన్నాడు. ఆ సమయంలో శ్రీరామచంద్రుడు ఒక చిన్న చిరునవ్వు చిందించగా
ఆ రాక్షస రూపంలో ఉన్న ఆంజనేయ స్వామి తన అసలు రూపంలోకి వచ్చి
కన్నీళ్లు కారుస్తూ రాముడి పాదాలకు నమస్కరించాడు. ప్రభు, నేను మిమ్మల్ని పరీక్షించాలని అనుకున్నాను. మీరు మానవుడని అనుకున్నాను. కానీ మీరు సాక్షాత్ పరమాత్ముడని ఇప్పుడు గ్రహించాను అని అన్నారు. అప్పుడు శ్రీరాముడు హనుమంతుని తలపై చెయ్యి ఉంచి, హనుమ, పరీక్షించావు, అది నీ భక్తికి కారణం. భక్తుడి మనసులో వచ్చే సందేహాన్ని కూడా తొలగించడం నా కర్తవ్యమే కదా అని మృదువుగా అన్నారు. భక్తుడు ఎప్పుడు సందేహించినా ఆ సందేహం చివరికి ఆయన వైభవం మరింతగా వెలుగులోకి రావడానికి దారి తీస్తుంది. హనుమంతునిలా మనం ఎప్పటికప్పుడు దైవాన్ని పరీక్షించకపోయినా మన జీవనంలో ఎదురయ్యే పరీక్షల ద్వారా భగవంతుడు తన సత్యాన్ని, తన శక్తిని చూపుతాడు. అందరూ చెప్పండి జై శ్రీరామ్ అని. Please do subscribe.